కలలో ఆపిల్ కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో ఆపిల్ యొక్క ఆధ్యాత్మిక అర్థం. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆపిల్ మానవ శరీరానికి చేసేది ఏమిటంటే, దానికి శక్తిని ఇవ్వడం మరియు జీర్ణవ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడం, అలాగే మన ప్రేగులపై తక్కువ భారాన్ని ఉంచడం. ఈ కల నుండి మనం ఆధ్యాత్మిక అర్థాన్ని బయటకు తీసుకువచ్చినప్పుడు, ఆపిల్ మన శరీరానికి సానుకూలమైన విషయాలను చేసినట్లుగా అది స్పష్టంగా చెబుతుంది. దేవుడు చెప్పిన వాటితో మన మనస్సును నింపుకోవాలి మరియు మన చర్యలు మనల్ని మనం గర్వపడేలా చేయాలి. ఇది మనం కరుణ, దయ, నిస్వార్థత, సత్యసంధత, విశ్వాసం, ఆశ, సమగ్రత, నైతికత మరియు ఇతరుల బాధలను లాక్కొని మన జీవితంలో వారికి నిజమైన మార్గంలో కొంత ఆనందాన్ని ఇవ్వగల ప్రతిదీ నేర్చుకుంటేనే సాధ్యమవుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో ఆపిల్ తినడం. మనం కలలో ఆపిల్ తినడం చూసినప్పుడు, దాని అర్థం మనం మన శరీరం మరియు మనస్సుపై అదనపు భారాన్ని మోపుతున్నామని మరియు అది మన ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని. మన పని జీవితంలో మళ్లీ తాజాగా, శక్తివంతంగా మరియు కష్టపడి రావడానికి మనం ఏదో ఒక రోజు చిన్న సెలవులు లేదా సెలవులు తీసుకోవడానికి ప్రతి కారణం ఉంది. ఈ కల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఒకరి జీవితంలో మరింత శక్తిని తీసుకురావడం. ఇది మనం ఈ కలను విని, మన జీవితాల్లో సాధ్యమైనంత ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉంటేనే సాధ్యమవుతుంది. కలలో ఆపిల్ కొనడం. కలలో ఆపిల్ కొనాలనే కల అంటే కలలు కనే వ్యక్తి తమ ఆరోగ్యం గురించి చాలా స్పృహ కలిగి ఉంటాడని మరియు ఎటువంటి ఖర్చు లేకుండా తమ ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేయాలని కోరుకుంటాడని అర్థం. ఈ కల రూపంలో ఉపచేతన వారి తరపున మాట్లాడుతోంది. ఈ కల నుండి వారు ఏమి నేర్చుకోగలరు? వాస్తవానికి ఏమీ లేదు, ఎందుకంటే ఇది కలలు కనేవారికి ప్రశంసనీయమైన కల. ఈ కల చూస్తున్న వ్యక్తి అనారోగ్యంతో ఉంటే, ఈ కల చూస్తున్నట్లయితే, వారు ఇప్పుడు మంచి ఆరోగ్యం అంటే ఏమిటో అర్థం చేసుకుంటున్నారని మరియు ప్రస్తుత జీవితంలో ఏదైనా చిన్న అనారోగ్యం ఉంటే వారు ఖచ్చితంగా కోలుకుంటారని అర్థం. కలలో ఆపిల్ అమ్మకం. ఆపిల్ అమ్మాలని కలలు కనడం అంటే ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం. కలలు కనే వారు తమ ఆరోగ్యంపై నిఘా ఉంచకపోవడం లేదా జంక్ ఫుడ్ వంటి చెడు ఆహారాలు తినడంలో ఎక్కువగా మునిగిపోయి అతిగా తినడం వంటివి చేస్తుంటారు. ఏదో ఒక విధంగా వారు తమ ఆరోగ్యం పట్ల కళ్ళు మూసుకుని ఉండటం ఈ కల యొక్క వివరణ. ఎవరైనా కలలో ఆపిల్ అమ్ముతూ వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళు తమ జీవితంలో తమకు దగ్గరగా ఉన్న వ్యక్తి గురించి ఆందోళన చెందుతున్నారని అర్థం.
కలలో ఆపిల్ రసం. ఆపిల్ జ్యూస్ కలలో వస్తే, కలలు కనేవారి జీవితం సరైన మార్గంలో ఉందని మరియు వారి జీవితంలో ప్రతిదీ ప్రణాళిక ప్రకారం జరుగుతుందని అర్థం. కలలు కనేవారు జీవితంలో తమతో తాము సంతృప్తి చెందుతారు మరియు వారు జీవితంలో ధన్యులుగా భావిస్తారు. కలలు కనేవారి సానుకూల మనస్తత్వం గురించి కల స్పష్టంగా చెబుతుంది. కలలో కత్తితో ఆపిల్ను కోయడం. కత్తితో ఆపిల్ను కోస్తున్నట్లు కలలో వస్తే, కలలు కనే వ్యక్తి తన బలాలు మరియు బలహీనతల గురించి బాగా తెలిసిన వ్యక్తి అని అర్థం. కలలు కనే వ్యక్తి జీవితంలో ఇతరులపై వేలు పెట్టడం లేదా ఇతరులను నిందించడం కంటే తన సొంత బలహీనతలను నిర్మూలించుకోవడానికి ఇష్టపడే వ్యక్తి. కలలు కనే వ్యక్తి స్వీయ అభ్యాసకుడు మరియు ఇతరుల నుండి మరియు వారి స్వంత తప్పుల నుండి పాఠాలు నేర్చుకోవడానికి ఇష్టపడతాడు. కలలో ఆపిల్ తొక్క తీయడం. ఆపిల్ తొక్క తీయాలని కలలు కంటున్నారంటే, కలలు కనే వ్యక్తి జీవితంలో చాలా అసహనంగా ఉంటాడని అర్థం. వారు వేచి ఉండలేని వ్యక్తులు మరియు తక్షణ ఫలితాలను కోరుకుంటారు. ఇది కూడా ఒక కారణం కావచ్చు. వారు విజయ స్థాయిని చూడకపోవచ్చు. వారు నిజంగా అర్హులు. ఈ కల యొక్క సందేశం ఓర్పుగా ఉండటం అనే కళను నేర్చుకోవడం. మన జీవిత మెరుగుదల కోసం కలలు మన దగ్గరకు వస్తాయి. అది మన ఇష్టం, మనం వాటి సందేశాన్ని అర్థం చేసుకుంటామా లేదా? కలలో ఆపిల్ పండించడం. ఆపిల్ కోస్తున్నట్లు కల వస్తే, కలలు కనే వ్యక్తికి త్వరలో శుభవార్త వస్తుందని అర్థం. అది ఎక్కువగా వ్యాపారంలో లాభాలు లేదా కార్యాలయంలో ప్రమోషన్ పొందడం వంటి వాటికి సంబంధించినది. ఈ కల సందేశం ఏమిటంటే, కలలు కనే వ్యక్తి జీవితంలో గతంలో కంటే బలమైన ఆర్థిక స్థితిని కలిగి ఉంటాడు. వారు కొన్ని అవకాశాలను కూడా పొందుతారు మరియు వాటి నుండి వారు ఎంత సంపాదిస్తారో కాలమే చెబుతుంది. కలలో పడిపోయిన ఆపిల్. ఆపిల్ పండు రాలినట్లు కలలో పడటం అంటే కలలు కనే వ్యక్తి గతంలో మంచి సమయాల్లో జీవిస్తున్నాడని మరియు వారి వర్తమానం మరియు భవిష్యత్తుపై తక్కువ దృష్టి కేంద్రీకరించాడని అర్థం. ఇది ఒక రకమైన హెచ్చరిక కల. ఇది కలలు కనే వ్యక్తికి వారి గతాన్ని ఎంత మంచిదైనా లేదా చెడు అయినా పూడ్చిపెట్టమని మరియు వారి భవిష్యత్తును ప్రకాశవంతంగా మార్చుకోవడానికి వారి వర్తమానంపై దృష్టి పెట్టమని చెప్పాలనుకుంటోంది. కలలో చాలా ఆపిల్స్. చాలా ఆపిల్ల కలలో కనిపిస్తే, కలలు కనే వ్యక్తి చాలా తెలివైన వ్యక్తి అని మరియు వారికి గొప్ప కమ్యూనికేషన్ మరియు నాయకత్వ నైపుణ్యాలు ఉంటాయని అర్థం. అది వారిని ఇతరుల కంటే ఉన్నతంగా చేయడమే కాకుండా జీవితంలో ఇతరులను నడిపించే అవకాశాన్ని ఇస్తుంది. కలలో పండిన ఆపిల్. కలలో పండిన ఆపిల్ పండు రావడం అంటే వేచి ఉండటం ఇప్పుడు ముగిసిపోయిందని మరియు ఆ కష్టకాలం ఇప్పుడు ముగిసిపోతుందని మరియు కలలు కనే వ్యక్తి తన కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతాడు మరియు వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇది కలలు కనే వ్యక్తికి అన్ని కోణాల్లో శుభప్రదమైన కల. కలలో చెట్టుకు ఆపిల్ పండు వేలాడదీయడం. చెట్టుకు ఆపిల్ పండు వేలాడదీసిన కల అంటే కలలు కనే వ్యక్తి సాధించిన గమ్యం లేదా లక్ష్యం ఇంకా చాలా దూరంలో ఉంది మరియు వాటిని సాధించడానికి మైళ్ళు ప్రయాణించాలి. కలలు కనేవాడు ప్రయాణంలో నమ్మకంగా ఉండాలి మరియు ఖచ్చితంగా వారు రాబోయే కాలంలో ఉత్తమ ఫలితాలను చూస్తారు.
కలలో ఆపిల్ చెట్టు. ఆపిల్ చెట్టు కల అంటే కలలు కనేవారి జీవితంలో చాలా అవకాశాలు ఉంటాయి. మీరు ఎక్కడ దృష్టి పెట్టినా అది నిజమవుతుందని కలలు కనేవారికి చెప్పే కల లాంటిది. మీరు ఏమి చేస్తున్నారో నమ్మకం ఉంచుకోవడం మాత్రమే ఈ సమయంలో అవసరం మరియు మీ జీవితంలో అతి పెద్ద స్థాయి అద్భుతాలు త్వరలో జరుగుతాయి. కలలో సగం తిన్న ఆపిల్. మీరు మీ వృత్తి జీవితంలో అప్రమత్తంగా ఉండకపోతే, సగం తిన్న ఆపిల్ గురించి కల వస్తే, ఎవరైనా మీ పనికి క్రెడిట్ తీసుకుంటారని అర్థం. మీరు మీ పని ప్రదేశంలో ఉన్నప్పుడు ఇంట్లో సోమరితనం మరియు నిర్లక్ష్యంగా ఉండకూడదని కలలు కనేవారికి స్పష్టమైన సందేశం. కలలో ఆపిల్ లోపల పురుగు. ఆపిల్ లోపల పురుగు ఉన్నట్లు కల వస్తే, మీ పార్టీని నాశనం చేయడానికి ఎవరో వేచి ఉన్నారని అర్థం. అంటే కొంతమంది అసూయపడే వ్యక్తులు మీ శ్రేయోభిలాషులమని చూపించుకుంటారు, కానీ నిజానికి వారు కాదు మరియు మీ జీవితంలో మిమ్మల్ని క్రిందికి లాగడానికి అవకాశం కోసం మాత్రమే వేచి ఉంటారు. కలలో ఆపిల్ సైడర్ వెనిగర్ తయారు చేయడం. తాజా ఆపిళ్లతో ఆపిల్ సైడర్ వెనిగర్ తయారు చేయాలనే కల అంటే కలలు కనే వ్యక్తి కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు, ముఖ్యంగా వారి జీర్ణ లేదా పునరుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన సమస్యలు. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. అది ఈ కల యొక్క ఏకైక సందేశం. కలలో ఆపిల్ల తీయడం. ఆపిళ్లను కోసే కల అంటే కలలు కనే వ్యక్తికి చాలా ఇష్టాయిష్టాలు ఉంటాయని మరియు వారు బహిరంగంగా తమ ఇమేజ్ గురించి చాలా స్పృహ కలిగి ఉంటారని అర్థం. కలలు కనే వ్యక్తి విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి మరియు బ్రాండెడ్ దుస్తులు మరియు ఉపకరణాలు ధరించడానికి ఇష్టపడతాడు. ఇది ఈ కల యొక్క వివరణ. కలలో ఆపిల్ విసరడం. మీరు ఆపిళ్లను విసిరేస్తున్నట్లు కలలు కన్నప్పుడు అది ఒకరి జీవితంలో ఆశ మరియు విశ్వాసం కోల్పోవడాన్ని సూచిస్తుంది. కలలు కనే వ్యక్తి తమ జీవిత కలలను వదులుకునే దశలో ఉన్నాడు మరియు వారు తమ నుండి అంచనాలను కోల్పోతున్నారు మరియు జీవితంలో తమకు ఏమీ మంచి జరగదని భావిస్తున్నారు. ఇది నిజం కాదు. కలలు కనే వ్యక్తి తమను తాము అసమానతలకు వ్యతిరేకంగా ముందుకు సాగాల్సిన సమయం ఇది మరియు వారు ఖచ్చితంగా విజేతగా బయటపడతారు. కలలో ఆపిల్ పెంచడం. ఆపిల్ పండించాలనే కల అంటే మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుందని మరియు మీరు జీవితంలో ఎవరినైనా చూస్తే, వారు మీ ఉత్తమ జీవిత భాగస్వామి అని నిరూపించబడతారు. వారు మీకు నైతికంగా మరియు భావోద్వేగపరంగా మద్దతు ఇస్తారు మరియు మీరు జీవితంలో నిరాశకు గురైనప్పుడు మిమ్మల్ని ప్రేరేపిస్తారు. మొత్తం మీద, ఈ కల మీ జీవితంలోకి ఒక సానుకూల ఆత్మ ప్రవేశించడాన్ని వివరిస్తుంది. కలలో కుళ్ళిన ఆపిల్. కుళ్ళిన ఆపిల్ను చూసిన కల అంటే మీరు ఎలాంటి వివాదాలకు దూరంగా ఉండాలి మరియు ఇతరుల జీవితంలో జోక్యం చేసుకోకూడదు మరియు వారికి ఎలాంటి సూచనలు ఇవ్వకూడదు, ఎందుకంటే అది మీకు ఎదురుదెబ్బ తగలవచ్చు మరియు మీరు తరువాత జీవితంలో పశ్చాత్తాపపడతారు. ఈ కల గురించి సందేశం స్పష్టంగా ఉంది. మీ జీవిత అవకాశాలపై దృష్టి పెట్టండి మరియు వాటిని మెరుగుపరచండి.
కలలో ఆపిల్ విత్తనాలు. ఆపిల్ విత్తనాల కల అంటే ఒక ఆలోచన పెద్దదిగా ఎదగగలదని మరియు మీరు దాని వెనుక కష్టపడి పనిచేస్తే మీకు అనుకూలంగా పని చేస్తుందని అర్థం. ఈ కల కలలు కనేవారికి సానుకూల శకునము మరియు వారు ఈ కలను స్వీకరించాలి. కలలో ఆకుపచ్చ ఆపిల్. ఆకుపచ్చ ఆపిల్ను చూసిన కల అంటే మీ ఆర్థిక పరిస్థితులు కాలక్రమేణా మెరుగుపడతాయని అర్థం. ఇది నెమ్మదిగా వస్తున్నట్లు అనిపించినప్పటికీ మీరు మీ జీవితాన్ని సురక్షితంగా ఉంచుకోగలుగుతారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండవలసిన ఏకైక విషయానికి ఏమిటంటే జీవితంలో అనవసరమైన ఖర్చులను నివారించడం మరియు డబ్బు ఆదా చేయడం. కలలో ఎర్ర ఆపిల్. కలలు కనే వ్యక్తి ఎర్రటి ఆపిల్ పండును చూసినప్పుడు వారు తమ శత్రువులను అణచివేస్తారని మరియు వారి సామర్థ్యంతో వారిని ఓడించగలరని అర్థం. ఎవరూ వారిని ఎదుర్కొనే అవకాశాన్ని తీసుకోరని అర్థం. కలలు కనేవారి మనస్తత్వం చాలా శక్తివంతమైనది మరియు వారు చాలా ఉత్సాహంగా మరియు మానసికంగా బలంగా ఉంటారు. కలలో పసుపు ఆపిల్. జీవితంలో కమ్యూనికేషన్ నేర్చుకోవాలని మరియు కెరీర్ దృక్కోణం విషయానికి వస్తే దౌత్యపరంగా ఉండాలని చెప్పే అరుదైన కల ఇది. ఈ విధంగా కలలు కనేవాడు ఇచ్చిన అవకాశాలను గరిష్టంగా ఉపయోగించుకోగలడు. కలలో గులాబీ ఆపిల్. గులాబీ రంగు ఆపిల్ కలలో కనిపిస్తే కలలు కనే వ్యక్తి తన భాగస్వామితో చాలా మంచి సమయం గడుపుతాడని మరియు భవిష్యత్తులో వారితో ఇంద్రియ సుఖాన్ని పూర్తిగా ఆస్వాదించగలడని అర్థం. ఈ కల ద్వారా మంచి బంధం మరియు స్నేహం అర్థం అవుతుంది. కలలో ఆపిల్ పై. కలలో ఆపిల్ పై చూడటం గురించి కలల అర్థాలన్నింటినీ మేము ఇప్పటికే వ్రాసాము. కలలో మా బ్లాగ్ ఆపిల్ పైని చూడవచ్చు. కలలో ఆపిల్తో పోరాటం. ఆపిల్తో పోరాడుతున్న కల అంటే కలలు కనేవారికి తమపై తాము నియంత్రణ లేదని మరియు వారు తమ జీవితంపై నియంత్రణ కోల్పోతున్నట్లు భావిస్తారు. వారు అబద్ధంలో ప్రశాంతంగా మరియు చల్లగా ఉండాలనుకుంటే మరియు తమ జీవితంలో మరియు వారి ప్రియమైన వారి కోసం మంచి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే వారు కొన్ని ధ్యాన పద్ధతులను నేర్చుకోవాలి. కలలో ఆపిల్ ముక్కలు కోయడం. ఎవరైనా తమ కలలో ఆపిల్ ముక్కలు చూసుకుంటే వారు వివరాల్లోకి వెళ్ళడానికి ఇష్టపడే మరియు తమ తెలివితేటలను ఉపయోగించి వ్యూహాత్మకంగా పనులు చేయడానికి ఇష్టపడే వ్యక్తి అని అర్థం. ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా కలలు కనేవారిని ప్రశంసిస్తుంది. కలలో బంగారు ఆపిల్. బంగారు ఆపిల్ పండు కలలో కనిపించడం అంటే కలలు కనేవారికి జీవితంలో ఉన్నత విలువలు ఉంటాయని మరియు నైతికత మరియు నైతికతకు విరుద్ధంగా తమకంటూ ఒక పేరు తెచ్చుకోవాలని వారు కోరుకోరని అర్థం. మళ్లీ వారు జీవితంలో ఎంత మంచి వ్యక్తి అని ఇది చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to audio book world official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి.
ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.